హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ 1న రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పంపిణీ చేసింది. డిసెంబర్ నెలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద స్పాజ్ కేటగిరీ కింద కొత్తగా 8,190 మందికి పెన్షన్లు మంజూరు చేశారు. వీరికి 4,000 చొప్పున పెన్షన్ డబ్బులు అందిస్తున్నారు. వీరితో పాటుగా అర్హులైన అందరికీ ఈ నెల పెన్షన్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం గోపీనాథపట్నంలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో స్వయంగా పాల్గొన్నారు. దేశం మొత్తంలోని పెన్షన్లు ఏపీలోనే అధికంగా ఇస్తున్నామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత 18 నెలల్లో 50,000 కోట్ల పంపిణీ చేశామని తెలిపారు. 5 ఏళ్లలో కేవలం పెన్షన్ల కోసమే 1.65 లక్షల కోట్లు వెచ్చిస్తున్నామన్నారు. అయితే ఏపీ ప్రభుత్వం పెన్షన్ల అంశంపై సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ ఫ్యాక్ట్ చెక్ టీం స్పందించింది. కొందరు పెన్షన్లు రద్దు చేశారని, కోత విధిస్తున్నారంటూ ఆరోపణలు రావడంతో క్లారిటీ ఇచ్చింది. సామాజిక భద్రతా పెన్షన్ల జారీకి సంబంధించి ఒక రాజకీయ పార్టీ తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందించడాన్ని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తున్నది. ఉన్న పెన్షన్లోనే కోత విధిస్తున్నట్లు తప్పుడు ఆరోపణ చేస్తూ దాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకు అప్పగించడం సబబు కాదు. వింత కారణాలు చెబుతూ ప్రతి నెల వేల సంఖ్యలో పెన్షన్లో కోత విధిస్తున్నట్లు చెప్పడంలో ఏమాత్రం వాస్తవం లేదు. ఈ నెల కొత్తగా 8,000 మందికి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అందజేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఈ ఏడాదిన్నర కాలంలోనే సామాజిక పెన్షన్ల కోసం 50,763 కోట్లు ఖర్చు చేయడం జరిగిందని తెలిపారు.